ఆరుగాలం శ్రమించి పండించిన పంట వర్షాలకు నానిపోతున్నా పట్టించుకుని ప్రభుత్వం పాలకులు ఉండి ఏం ప్రయోజనమని పామర్రు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి వర్ల కుమార్ రాజా ప్రశ్నించారు. పామర్రు మండలంలోని జమ్మిగొల్లేపల్లి గ్రామంలో రైతులను పరామర్శించారు. సకాలంలో పంట కొనుగోలు చేయలేదు, కనీసం వాటిని దాచిపెట్టుకుందుకు గోతాలు కూడా ఇవ్వలేదని, వర్షం నుంచి కాపాడేందుకు పట్టాలు ఇవ్వలేదని, చివరికి కొనుగోలు చేసేలా వాటిని తరలించేందుకు వాహనాలు కూడా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయలేదని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కుదరవల్లి ప్రవీణ్ చంద్ర, తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి వల్లూరుపల్లి గణేష్, మొవ్వ మండలం పార్టీ అధ్యక్షులు లింగమనేని రామలింగేశ్వరరావు, గ్రామ ఎంపీటీసీ ఎర్నేని అరవింద్, పార్లమెంటు నాయకులు దాలిపత్తి ప్రసాద్, స్థానిక నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
దారుణం అండి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రైతుల ఉసురు మీకు తగలదా?
21 బాధ్యత నా సంచిలో 21 ఉంది అక్కడ.
ఇంత దారుణమా? మరి అడిగేవాడు లేడు, ప్రశ్నించేవాడు లేడనా మీరు ఈ రకంగా చేస్తున్నారు? గత ప్రభుత్వంలో బాతులు తినటానికి కూడా పనికిరాని ధాన్యాన్ని కూడా యార్డుకు తోలిపించుకొని వీళ్ళందరికీ డబ్బులు వచ్చినాయి
2003లోనండి. 2003.
2003లో. పామర్రు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఈ తుఫాను దాటికి అన్నదాత అలో లక్ష్మణ అని బాధపడుతున్నాడు. ప్రభుత్వం పట్టనట్టుగా వ్యవహరిస్తుంది. ఎటువంటి యొక్క చర్యలు కూడా తీసుకోవట్లా, రైతులను ఇబ్బంది పెడుతుంది. అడుగడుగున అన్నదాత ఈరోజు చాలా ఇబ్బంది పడుతున్నాడు. నేను ఒకటే అప్పీల్ చేస్తున్నా, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఈరోజు అన్నదాత కోసం తెలుగుదేశం ఏదైతే రైతు ఇబ్బంది పడుతున్నాడో ఆ రైతు దగ్గరికి కార్యకర్తలు, నాయకులు వెళ్దాం, ధైర్యం చెబుదాం, అదేవిధంగా చిన్న సహాయం చేద్దాం. పట్టాల విషయంలో కానీ, గోను సంచుల విషయంలో కానీ, లేకపోతే ఆరబెట్టుకునే విషయంలో కానీ, ఏదైనా కానీ రైతు దగ్గరికి వెళ్ళి ముందు తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుంది అనే మాట తెలియజేద్దాం. గతంలో రైతు సుభిక్షంగా ఉన్నాడు, నేడు రోడ్డు మీద పడి రోధిస్తున్నాడు. ఈ పరిస్థితికి మనం ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఉండి రైతుకి అండగా ఉండి రైతుని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. అందుకనే అన్నదాత కోసం తెలుగుదేశం అనే కార్యక్రమంలో తీసుకుందాం. అందరం కూడా రైతు కోసం మనందరం కూడా ఈ రెండు